గత 6 రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడిన నర్మలకు చెందిన ధ్యానబోయిన నవీన్ మృత్యుతో పోరాడి తుదిశ్వాస విడిచారు. ఆయన బ్రెయిన్ డెడ్ కావడంతో జీవన్ దాన్ ట్రస్ట్ అపోలో వైద్య బృందం అవయవదానంపై కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించారు. కుటుంబ సభ్యులు ఒప్పుకొని అవయవదానం చేశారు. కిడ్నీలు, కాలేయాన్ని డొనేట్ చేశారు. అయితే నవీన్ తండ్రి గత 2 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందారు. కుటుంబ భారం నవీన్ మీద పడడంతో గల్ఫ్కి వెళ్లిన నవీన్ ఇటీవలే స్వదేశానికి తిరిగి వచ్చాడు. చెల్లి పెళ్లి చేసిన తర్వాతే తాను పెళ్లి చేసుకుంటానని సోదరి కోసం వివాహ సంబంధాలు చూస్తున్న సమయంలోనే రోడ్డు ప్రమాదం రూపంలో కానిరాని లోకాలు తరలిపోవడంతో తల్లి సోదరుల రోదన మిన్నంటింది.
సంవత్సరాల క్రితం మా చిన్నాన్న చనిపోయిండు. కుటుంబ భారం మొత్తం తమ్ముడి పైన పడింది. ఇంతకుముందు రీసెంట్గా కుటుంబ భారం పడడంతో తమ్ముడు రీసెంట్గా గల్ఫ్ కంట్రీ వెళ్ళి రావడం కూడా జరిగింది. ఏ అమ్మ చెల్లి ఇద్దరు అనాథలు అయిపోయారు. రీసెంట్గా వాళ్ళ మామయ్య, చిన్న మామయ్య చనిపోతే లింగనకోట వెళ్తూ వస్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదం జరిగినా కూడా తన ఆయుష్ పోతున్నా కూడా నలుగురికి సహాయం చేయాలన్న ఆశయంతో వాళ్ళ అమ్మ కానీ చెల్లి కానీ అభ్యంతరం చేయకుండా ఆర్గన్స్ డొనేట్ చేయడానికి కూడా అంగీకరించారు. ఇంత దుఃఖంలో కూడా ఒక ఐదారుగురికి నా కొడుకు పోయినా సరే ఇంకో ఐదారుగురు రూపంలో నేను ఇంకా చూసుకుంటా అని చెప్పేసి.